ఎడం పక్క దొంగతో మాట్లాడటం అయిపోయినాక ఒక్క క్షణం ఆ ఆ టైం సీరియస్గా మాట్లాడాడు వాడితో, ఆయన గద్దించి మాట్లాడాడు. మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చినాక అయ్యా తగ్గించుకొని స్వరం మారింది, విధానం మారింది. యేసు నువ్వు నీ రాజ్యంతో కూడా వచ్చినప్పుడు కాస్త నన్ను, యేసు అంటే రక్షకుడా, బోధకుడా, దాని అర్థం అదే కదా. యేసు అన్న మాటలు అర్థం అదే. ఖచ్చితంగా నాయన నేను నమ్ముతున్న బోధకుడు నమ్ముతున్నాను, రక్షకుడు నేను నమ్ముతున్నాను, నీకు రాజ్యం ఉందని నేను నమ్ముతున్నాను, నీ రాజ్యంతో తిరిగి నువ్వు వస్తావని నేను నమ్ముతున్నాను, మనుషుల పాప పరిహారార్థం నువ్వు ప్రాణత్యాగం చేస్తావని నేను నమ్ముతున్నాను. ఏమో మా వాడు ఎట్ట మాట్లాడి నాకు అనవసరం, నేనైతే అన్నీ నమ్ముతున్నాను, నీ చిత్తమైతే నీ రాజ్యముతో నీవు కూడా వచ్చినప్పుడు కాస్త నన్ను జ్ఞాపకము చేసుకోమని, నన్ను కరుణించమని ప్రార్థన చేసి. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రార్థన. శంకర ప్రార్థన ఎంత చిన్న ప్రార్థన, ఎంత శ్రేష్టమైన ప్రార్థన. నేను అదే అన్నాను, ప్రార్థన ఎంత అనేది కాదు.